పాస్తా తయారీ విధానం చూద్దాం. ఇలా కడాయి తీసుకోవాలి, పాస్తా ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్నాక కాస్త ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని ఉడికించేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే చాలండి. ఇవి సైజ్ చిన్నగా ఉన్నాయి కదా, ఇవి కాస్త పెద్దగా అవుతాయి. అంతవరకు అంటే ఒక రెండు పొంగులు వస్తే చాలండి. అలా ఉడికిన తర్వాత తయారీ విధానం తర్వాత మళ్ళీ చూద్దాం. చూడండి, ఉడుకుతుంది. ఇలా రెండు పొంగులు వస్తూనే ఇలా చూస్తే కొంచెం సైజ్ పెద్దదిగా వస్తుంది. దీనిని మనం ఇప్పుడు వడకట్టుకుందామండి. ఇలా గిన్నె పెట్టుకొని వడపోసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వడపోసుకోవాలండి. ఇలా వడపోసుకున్న తర్వాత ఇందులో కొంచెం గమ్ములాగా వస్తుందండి. ఇవి అతుక్కుపోతాయి కాబట్టి వీటిపైన చల్లనీళ్ళు కొన్ని అలా పోసారనుకోండి, అవి ఒకదానికొకటి అంటుకోకుండా విడి విడివిడిగా అయిపోతాయండి. ఇప్పుడు మనము మసాలాను కొంచెం ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఇదే కడాయి పెట్టుకొని కాస్త ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేస్తున్నానండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వీటిని ఇందులో వేసుకొని కొద్దిసేపు వేగనివ్వాలి. ఇలా కాసేపు వేగిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనము కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగాయి కదండి. ఇప్పుడు పాస్తాని ఇందులో వేసుకుందాం.
వీటిని కూడా ఇలా కొంచెం కాసేపు నూనెలో మగ్గనిద్దాం. ఇలా కాసేపు నూనెలో ఉంచుకుందామండి. నూనెలో కొద్దిసేపు మగ్గనిచ్చేసుకుందాం. చూడండి, కాసేపు వేగిపోయింది కదా. దీన్ని ఇప్పుడు మనము నూడిల్స్ మసాలా ఉంది కదండి, కొంచెం నూడిల్స్ మసాలా వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనికి మసాలా అంటే విధంగా ఒక్క రెండు నిమిషాలు అంతేనండి. రెండు నిమిషాలు ఉంచేస్తే మనకు కావాల్సిన పాస్తా రెడీ అయిపోయిందండి. దీనిపైన కొత్తిమీరతో కానీ అలా కొంచెం డెకరేట్ చేసుకోవచ్చు. Thank you thank you friends.